మే 29. ప్లాస్టిక్ సర్జరీ. నా భార్య ప్లాస్టిక్ సర్జరీ చేయించుకోబోతుంది. అందుకోసం ఆమె క్రెడిట్ కార్డ్స్ అన్నీ వాడుతున్నాను నేను అని ఓ వ్యక్తి తన స్నేహితునికి చెప్పాడు. మనకు లేని డబ్బుతో మనకు అనవసరమైన వాటిని కొనడం ఎంత సులభమో కదా. అప్పుడు మనం మన ధన వినియోగ మెప్పునే కాక మన క్రైస్తవ సత్సాక్ష్యాన్ని కూడా కోల్పోతాం. కాబట్టి మీరు అన్యాయపు సిరి విషయంలో నమ్మకముగా ఉండని ఎడల సత్యమైన ధనమును ఎవరు మీ వశము చేయును? లూకా 16:11. తమ ధార్మికతను సమర్థించుకుంటూ తమ బాకీలు మాత్రం చెల్లించని సంఘాలకు, క్రైస్తవులకు వారు సమర్థించుకోవడానికి ఏ ధార్మికత లేదు. పౌలు ఇలా ప్రోద్బలపరిచాడు: మీరు ప్రేమయందు మరి ఎక్కువగా అభివృద్ధి నొందుచుండవలెననియు, సంఘమునకు వెలుపటి వారి ఎడల మర్యాదగా నడుచుకొనుచు మీకేమియూ కొదవలేకుండునట్లు మేము మీకు ఆజ్ఞాపించిన ప్రకారము మీరు పరుల జోలికి పోక మీ సొంత కార్యములను జరుపుకొనుట ఎందును మీ చేతులతో పనిచేయుట ఎందును ఆశ కలిగి ఉండవలెననియు మిమ్మును హెచ్చరించుతున్నాము. థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 11, 12 వచనాలు. ఇవి కూడా పరిశీలించండి. లూకా 6:31, అపోస్తుల కార్యాలు 24:16, కొరింథీలకు రాసిన రెండవ పత్రిక 7వ అధ్యాయం 2వ వచనం మరియు 8వ అధ్యాయం 1 నుండి 9 వరకు, పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 12వ వచనం. చేయాల్సిన పని: మీ ఇంట్లో రాబడి కన్నా ఖర్చు ఎక్కువ అవుతున్నట్టు మీకు అనిపిస్తే ఓ బడ్జెట్ తయారు చేసుకోవడం గురించి ఆలోచించండి. ఒక బడ్జెట్ ప్రకారం జీవించే ఓ మిత్రుడితో మాట్లాడండి. మీ డబ్బు వాడకం గురించి ప్రభువుతో మాట్లాడండి. మీ అప్పులు చెల్లించడంలో వెనుకబడకుండా సహాయపడటం ద్వారా మీ సాక్ష్యాన్ని పాడు చేసుకోకుండా సహాయం చేయమని వేడుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.